Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ధర్మసాగర్ గ్రామంలోని చౌరస్తాలో వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఆరూరి రమేష్ మాట్లాడుతూ, నేనుపక్కాలోకల్ మాదిగ బిడ్డను, మీకందరికీ సుపరిచితుడను. దళిత ద్రోహి అయినటువంటి కడియం శ్రీహరి చెబుతున్నటువంటి మాయ మాటలను నమ్మవద్దని, గుంటూరు వాసి కడియం కావ్య, కరీంనగర్ వాసి సుధీర్ కుమార్ అంటూ మాట్లాడారు.
దేశంలో ప్రధాని మోడీ, రాష్ట్రంలో బీజేపీ ప్రజల సంక్షేమం కోసం పనిచేసే పార్టీ అని, స్వచ్ఛ భారత్, బేటీ బచావో బేటీ పడావో, శ్మశాన వాటికలు, ఉచిత బియ్యం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది బీజేపీ పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ స్థానిక నాయకులు గంగారపు శ్రీనివాస్, బొడ్డు శ్యామ్, బీజేపీ జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గ్యారంటీ ఇస్తాడట. మళ్ళా రేవంత్ రెడ్డి చెప్తాడు కదా, మళ్ళీ వచ్చే గ్యారంటీ చెప్తా, మళ్ళీ నమ్ముదామా ఇంకా? అప్పుడు కేసీఆర్ గిట్టే మాయ మాటలు చెప్పి మాట్లాడి దాంట్లో భారతీయ జనతా పార్టీ మోడీ గారు వచ్చింది కదా నిన్న. మనం అందరం చేసేదే చెప్తాం, చేసేదే చేసేదే చెప్తాం, వేరేది ఏది ఉండదు. మనం ఆలోచించుకోవాలి. ఈసారి మన ఆరూరి రమేష్ గారు మన దగ్గర బిడ్డనేనా కాదా? అవునా కాదా? ఒక మాట మేము ఇచ్చినామంటే కావ్య ఎక్కడి నుంచి వచ్చింది, ఏ పార్టీ నుంచి వచ్చింది? టీఆర్ఎస్ పార్టీకి పోయి టీఆర్ఎస్ పార్టీలో టికెట్ తీసుకొచ్చుకొని వారం రోజులు ఉండి ఆలోచించుకొని ఈ టీఆర్ఎస్ పార్టీలో గెలవదని అన్ని చదువుకొని వచ్చింది. ఆ పార్టీ నుంచి ఏం ఉట్టిగా రాలే, చదువుకొని వచ్చింది. అంటే అర్థమైంది కదా మీకు అందరికీ. చదువుకుంటా అంటే ఏందో అర్థమైందా? చదువుకొని వచ్చింది, ఇట్లా అన్ని చదువుకొని వచ్చింది. వచ్చి ఇక కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. మరి కావ్య ఎవరు, కడియం శ్రీహరి ఏ పార్టీ నుంచి గెలిచిండు? ఇదే కదా, ఇదే నియోజక టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు. టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఇక్కడ ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, బిడ్డనో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? ఇది ఎక్కడన్నా ఉంటుందా అమ్మ? అంటే ఎంత వెన్నుపోటు పడుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అంటే అవకాశం కోసం ఈరోజు ఏ విధంగా ఇంకో పార్టీలకు పోయిండో మీరు అర్థం చేసుకోండి. ఇంకో పార్టీలకు పోయి ఏ విధంగా టికెట్ తెచ్చుకొని పని చేస్తున్నాడో, మరి ఇట్లాంటి ఆయన ఇది గెలిచినాక కూడా ఇంకో పార్టీలకు దునుకుతాడా దునుకోడా? ఇలా ఎట్లయినా కేంద్రంలో బీజేపీ పార్టీ అది అధికారంలోకి వస్తుంది, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు, ఇక మళ్ళీ మరి బీజేపీలో దునుకుతాడా మరి? కాబట్టి ఒక్కటి ఆలోచించుకోవాలి. మన బిడ్డ మన ఆరూరి రమేష్ గారు ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మనందరికీ సేవ చేయడం కొరకు వర్ధన్నపేటలో ఏ విధంగా మనకు అభివృద్ధి చేసిండో అదే విధంగా ఈ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తారు. ఎవ్వరి మాట వినకండి, ఎక్కడ కూడా ఆలోచించకండి. ఈసారి వేసే ఓటు మొన్నటిసారి అంతకుముందు టీఆర్ఎస్కి వేసినాం, వేసినామా లేదా? తర్వాత మొన్న కాంగ్రెస్కి వేసినాం. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిండు రేవంత్ రెడ్డి, వచ్చిండా లేదా? ముఖ్యమంత్రి అయింది, అయిపోయింది, ఆయన చాప్టర్ క్లోజ్. ఈడ ముఖ్యమంత్రిగా ఆయన పనులు చేయాలి. ఢిల్లీ బీజేపీ పోతేనే మనకు అభివృద్ధి అవుతుంది. మన మహిళలకు అన్ని కూడా సంఘాల పేరు మీద లోన్లు రావాలన్నా, జీరో బ్యాలెన్స్ అకౌంట్లు, ఇలా లాట్రిన్లు ఇవన్నీ ఇచ్చేది ఎవరు? ఇలా రేషన్ బియ్యం ఇచ్చేది ఎవరు? నరేంద్ర మోడీ. ప్రతిదీ కూడా ఇలా ప్రతి అభివృద్ధి పని నరేంద్ర మోడీ గారి ద్వారా. ఇలా శ్మశాన వాటికలు, రోడ్లు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి నరేంద్ర మోడీ. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన ఏం చేయాలనుకున్నా
భారతదేశంలో ప్రతి బిడ్డ గర్వంగా జీవించే విధంగా మరి పేద బడుగు బలహీన వర్గాలకు అందించిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మరి చాలా ఉన్నాయి. అవి ఈజీఎస్ ద్వారా మీకు అందించే పని కార్యక్రమం కావచ్చు, మనిషికి ఒక గ్యాస్ కనెక్షన్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, మా పేద బిడ్డలకు ముద్రా లోన్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు. చాలా ఇలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. మా విజయబాయి మాట్లాడు కానీ సమయం లేదు, దయచేసి ఏమనుకో. చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అందుకే ఈ దేశం భద్రంగా ఉండాలి అంటే మోడీ గారు కూడా వేలు ఇరవై ఐదు వేల మంది బిడ్డలు. మరి ఆ ఉక్రెయిన్లో ఏం జరిగింది? రష్యాకు ఉక్రెయిన్ దేశానికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అక్కడ బిడ్డలు విలవిలలు ఆడిపోతున్నారు మన బిడ్డలు. ఇక్కడ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఈ భారతదేశ ప్రధాని మోడీ గారు ఏం చేశారు?